ఓం శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీమద్భగవద్గీత ప్రథమాధ్యాయం ద్వితీయ శ్లోకం. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. దుర్యోధనః వచనం అబ్రవీత్. రాజా వచనం అబ్రవీత్. దుర్యోధనః దుర్యోధనుడు పాండవానీకం వ్యూఢం దృష్ట్వాతు పాండవుల యొక్క వ్యూహాన్ని చూసి తదా ఆచార్యం ఉపసంగమ్య ఆచార్య దగ్గరకు ఆచార్యను సమీపించాడు. ఉపసంగమ్య సమీపించి రాజా వచనం అబ్రవీత్. రాజా అంటే ఇక్కడ దుర్యోధనుడు. దుర్యోధనుడు వచనం అబ్రవీత్ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఆచార్యతో. మరి దుర్యోధనుడు రాజు అవ్వలేదు కదా అని అంటే భవిష్యత్ దృష్ట్యా రాజా అని పిలవడం జరిగింది ఇక్కడ దుర్యోధనుడిని. సాధారణంగా ఇంట్లో ఎవరైనా పిల్లలు బీటెక్ చేస్తున్నారనుకోండి, వాళ్ళు ఇంజనీర్ అవ్వకుండానే మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు అని అంటే ఇంజనీరింగ్, ఎంబీబీఎస్ కానీ ఇంకేదైనా చదువుతున్నారు అనుకోండి, అప్పుడు మీ అమ్మాయి ఏం చదువుతుంది లేదా మీ అబ్బాయి ఏం చదువుతుంది అని అన్నారనుకోండి, మా అమ్మాయి డాక్టర్ చదువుతుంది, మా అబ్బాయి డాక్టర్ చదువుతున్నాడు అని భవిష్యత్తులో కాబోయే దాని గురించి ఏదైతే చెబుతారో అదే విధంగా ఇక్కడ కూడా సంజయుడు దుర్యోధనుడిని భవిష్యత్తులో రాజుగా ఊహించి, రాజు అవ్వడు అనేటటువంటి విషయం తెలిసినప్పటికీ కూడా ఆ రకంగా సంబోధించడం జరిగింది. రాజా వచనం అబ్రవీత్.
ఏమని చెప్పాడు దుర్యోధనుడు ఆచార్యతో అంటే నెక్స్ట్ శ్లోక, పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా. ఓ ఆచార్య, ఏతాం పాండుపుత్రాణాం పశ్య, ఈ పాండుపుత్రుల్ని చూడు. మహతీం చమూం, చాలా పెద్ద సైన్యం ఉంది. మహతి అంటే ఎంతో గొప్పనైనటువంటి మహత్తరమైనటువంటి, చమూం, చమూం అంటే సేన, ఆర్మీ. ఎవరి ద్వారా ఇదంతా కూడా వ్యూహ రచన అనేటువంటిది చేయబడింది అని అంటే వ్యూఢాం ద్రుపద పుత్రేణ, ద్రుపద పుత్రేణ వ్యూఢాం, ద్రుపద పుత్రుడి ద్వారా ఈ వ్యూహ రచన అంతా కూడా చేయబడింది. ఎవరు ఆ ద్రుపద పుత్రుడు అంటే తవ శిష్యేణ ధీమత, ధీమత బుద్ధిమంతుడు, ద్రుపద పుత్రుడు ధీమత అంటే మంచి బుద్ధి కలిగినటువంటి వాడు అని. ఎవరు? తవ శిష్యేణ, నీ యొక్క శిష్యుడు. ఇక్కడ దుర్యోధనుడు ఆచార్యతో ఈ రకంగా అంటున్నాడు. అంటే నీవు ఏ విద్యనైతే నేర్పించావో ఆ విద్యను ఉపయోగించి ఈరోజు నీకే ఎదురుగా నిలబడి ఉన్నాడు, నీకు వ్యతిరేకంగా యుద్ధంలో నిలబడి ఉన్నాడు, నీకు వ్యతిరేకంగా వ్యూహ రచన అనేటటువంటిది చేస్తున్నాడు అని దుర్యోధనుడు ద్రోణాచార్యులతో ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. కానీ ద్రోణాచార్యులకు తెలియదా ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటటువంటిది? ఇక్కడ మనకి మనం నేర్చుకోవాల్సింది ఏంటి అనంటే, మన గురువులు ఏం చేస్తున్నా కూడా మనం దాన్ని ఎదురు చెప్పి మాట్లాడకూడదు గురువులకి. అలాగే ప్రశ్నించకూడదు గురువులు ఏం చేస్తున్నా కూడా. ఇంకొకటి ముఖ్యమైనటువంటి విషయం, గురువు చేసేది తప్పు అనేటటువంటి నిర్ధారణ మనం చెయ్యకూడదు. గురువు ఏం చేసినా కూడా ఇది భగవత్ స్వరూపము, భగవంతుడు చేస్తున్నాడు, ఏం చేసినా నా మంచి కోసమే చేస్తున్నాడు అనేటటువంటి శ్రద్ధ, విశ్వాసం మనలో ఉన్నప్పుడే మనము ఈ ఆత్మ జ్ఞానాన్ని పొందగలుగుతాము.
లౌకికంగా కూడా మనం సంతోషంగా ఉండాలి అని అంటే గురువు యందు భక్తి, శ్రద్ధ అత్యంత ముఖ్యమైనటువంటివి. ఆ భక్తి శ్రద్ధలు దుర్యోధనుల్లో లేవు. తవ అని గురువుని తవ అని సంబోధిస్తున్నాడు ఇక్కడ దుర్యోధనుడు. తవ అంటే నీ యొక్క అని. సాధారణంగా మనం పెద్దవాళ్ళనే నీవు అని మాట్లాడకుండా మీరు అని సంబోధిస్తాము. అటువంటిది గురువునే నీ యొక్క శిష్యుడు అని సంబోధిస్తూ ఉన్నాడు. మరి దుర్యోధనుడు ఏం పొందగలిగాడు? ఇటువంటి చెడు లక్షణాల ద్వారా, చెడు విలువల ద్వారా సర్వనాశనాన్ని పొందాడు. మనకు తెలిసి కానీ తెలియక కానీ మనలో చెడు గుణాలు ఉండే ఉంటాయి, మంచి గుణాలు ఉండుంటాయి. మంచి గుణాలు ఉంటే వాటిని మనం ఈ రకంగా ఎప్పుడైనా తెలుసుకున్నప్పుడు వాటిని ఇంకా పెంపొందించుకోవడానికి ప్రయత్నించాలి. చెడు గుణాలు ఏవైనా ఉన్నాయి అని అంటే మనకు తెలియక ఉన్నాయి, తెలిసి ఉన్నాయి, అదంతా కూడా ఇంతకు ముందు ఏంటి అనేటటువంటిది పక్కన పెట్టేయాలి. ఇప్పుడు నేను విన్నాను ఇలా ఉండాలి అని, ఇక మీదటి నుంచి నేను ఇలా ఉండడానికి ప్రయత్నించాలి అనేటటువంటిది ముఖ్యం. గతంలో ఏం జరిగిందో అదంతా కూడా సంబంధం లేదు. ఈ క్షణం నుంచి నేను ఎలా ఉండాలి అనేటటువంటిది నిర్ణయిస్తుంది భవిష్యత్ ఎలా ఉండాలి అనేది. కాబట్టి దుర్యోధనుడిలాగా నశించిపోకూడదు మనము అని అంటే గురువు యందు అత్యంత భక్తి శ్రద్ధలు కలిగి ఉండాలి. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.